హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ వ్యూవర్స్. నేను మీ Venkatesh. Welcome to TMR news. అసలు తెలంగాణలో కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకి ఏమైంది? జర్నలిజం దారి తప్పుతుందా? అబద్ధాలను ప్రచారం చేస్తే తెలంగాణ ప్రజలు నమ్ముతారా? పార్లమెంట్ ఎన్నికల కోసమే కేటీఆర్ యూట్యూబ్ ఛానళ్ళ దుకాణం తెరిచిండా? కాంగ్రెస్ 6 గ్యారంటీలు అమలు చేయనుందా, చేయదా? కొంతమంది జర్నలిస్టులు చెప్పే దాంట్లో నిజమెంత అని మనం ఈరోజు తెలుసుకుందాం ఒకసారి. అసలు వాస్తవానికి నిజంగా తెలంగాణలో ఏం జరుగుతుంది? 32 ఛానళ్ళు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టినా అయిపోవని నిజంగా కేటీఆర్ అన్న మాటలను నిజమెంత? వాస్తవానికి నిజంగా ఇదే యూట్యూబ్ ఛానళ్ళ దుకాణం తెరిచిందా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మరి మన రంజిత్ అన్న ఏమంటాడో అనేది ఒకసారి తెలుసుకుందాం. వాస్తవానికి నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏంటిది, నిజంగా రంజిత్ అన్న మాట్లాడే మాటలు ఏంటిది, నిజంగా వాస్తవాలు మాట్లాడుతుండా, మరి ఏం మాట్లాడుతుండు? తెలంగాణ రైతుల పక్షం ఉన్నాడా, నిజంగా తెలంగాణ ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్నా అనేది వాస్తవమే. గత నెల రోజులుగా నిజంగా ఎప్పుడైతే ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పుడు ఉంది, నిజంగా ఆ రోజు అర్ధరాత్రి నుంచి నాకు బస్సు దొరకలేదు, బస్సు టికెట్ దొరకలేదు, నిజంగా చాలా ఘోరమైన పరిస్థితి అని అప్పటి నుండి ప్రతిపక్ష హోదాని తన భుజస్కంధాలపై మోస్తున్న రంజిత్ రెడ్డి అన్న ఏమంటానని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
స్థాయిలో కూడా నాకు చాలా బాధ అనిపించింది. ఆల్మోస్ట్ నేను ఒక మాట చెప్తున్నా, మీరు ఏమన్నా అనుకోరు కానీ నిన్న రాత్రి నాకు నిద్ర పట్టలే. ఇగో ఈ అంశాన్ని చూసిన
ఈ ఏ విషయం మరి ఎందుకు అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తర్వాత, చాలా బాధేసింది. అయ్యో నా తెలంగాణ ఎట్లుండే, ఏమైపోతున్నావు తెలంగాణ తల్లి, ఎంత బాధ వచ్చి ఎంత కష్టం వచ్చి అనే తీరచ్చిపోయింది. ఇక నేను ఏం చేయాలో దీనికి సంబంధించి కూడా
కేసీఆర్ 9.5 సంవత్సరాలు పరిపాలిస్తే రాని కష్టం నిజంగా కాంగ్రెస్ పార్టీ ఒకటే నెల పరిపాలిస్తే వచ్చిందట అంత కష్టం. ఇప్పుడు ఈయన ఈ రంజిత్ అన్న చెప్పే లెక్క ప్రకారం ఎట్లుందంటే 9.5 సంవత్సరాలలో నష్టం జరగలే, కానీ నిజంగా కాంగ్రెస్ వచ్చి ఒక నెల లోపలే ఇంత నష్టం జరిగిపోయింది అన్నట్టు నిజంగా గోడు వెళ్ళబోసుకుంటున్న పరిస్థితి.
అర్థం కాలే. యావత్తు తెలంగాణ ప్రజలందరినీ కూడా ఆలోచింపజేసే అంశం అనుకున్న, కానీ తెలంగాణకు ఇంత ఘోరంగా ఆఖరికి నా రైతన్న మీద కూడా ఇట్లా ఇట్లా ఇలాంటి ఘటనలు ఒకటి వస్తాయి అని నేను ఎప్పుడూ ఊహించలే. కానీ నా రైతుకు రేపు రేపు రానున్న కష్టాన్ని చూస్తే ఇప్పుడే గుండె దొరకపోతుంది. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఇంతకంటే
ఇంతగానని చెప్తాను, అసలు ఏం చెప్పబోతాడో. నిజంగా తెలంగాణ రైతులకు నిజంగా ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వం హాని చేస్తుందా, లేకపోతే తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ఏమైనా మాట్లాడుతుందో తప్పుగా మాట్లాడుతుందో అనేది ఒకసారి నేను నిజంగా బాగా క్లారిటీ కొద్ది విన్నా. మరి నాకు అసలు నా కళ్ళే బయర్లు కమ్మిపోయినాయి అసలు ఈయన మాట్లాడే మాటలకు.
దారుణం, ఇంతకంటే ఘోరం మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూస్తారా? చూడలే కదా.
చూడలే.
ఏం చెప్తున్నాడు ఈ మంత్రి? మరి ఈ మంత్రిని రాజీనామా చేయమని అడిగే దమ్ము మొగోడు కాంగ్రెస్ లో ఎవడన్నా ఉన్నాడా?
గంత దూరం ఎందుకన్నా?
ఆ మొగోడు ఎవడన్నా కాంగ్రెస్ లో ఉన్నాడా అంటున్నా, అర్థం కాలేదా? ఇనోర్రి, రైతు బంధు రాలేదన్న వారిని చెప్పుతో కొట్టండి.
దేశానికి అన్నం పెట్టే రైతన్న, దేశానికి వెన్నుముక్క ఈ రైతన్న. రైతు లేకపోతే రాజ్యమే లేదు. రైతు అనే వ్యక్తి
నువ్వు చెప్పేది వాస్తవమే అన్న. దేశానికి అన్నం పెట్టేది రైతన్ననే, దేశానికి వెన్నుముకలు అంటాడు రైతన్ననే. కానీ వాస్తవం చెప్పాను, నువ్వు ఏం చెప్తున్నావు అనేది.
వ్యవసాయమే చేయకపోతే మనకు బుక్కెడు మెతుకులు కూడా నోటి వద్దకు రావు. వీళ్ళు ప్రసంగాలలో ఎర్రగదీస్తారు, మైకులు ఇస్తే పగలగొడతారు. అంత అద్భుతమైన ఆ మాటలు చెప్పే ఈ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటారు, దాన్ని నేను షార్ట్ కట్ లో చెప్తా అంతే. రైతులు ఏమని చెప్తుండో, రైతు బంధు రాలేదన్న వారిని చెప్పుతో కొట్టండి. మంత్రి కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు.
అవును.
రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతానంటూ. ఎంత బాధాకరమైన విషయం. ఓ నా తెలంగాణ బిడ్డలారా, మనం రోషం పౌరుషం ఉప్పు కారం తింటున్నాం.
అసలు నిజంగా ఈయన ఎట్లా రెచ్చగొడుతుండంటే రైతులను, తెలంగాణ ప్రజలను. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల లోపలే ఏమో కొంపలు మునిగిపోయినాయి. నిజంగా అసలు ఏమో జరగబోతుంది, అసలు ఏమో చేస్తారు. 9.5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించి 6,72,000 కోట్లు అప్పు చేస్తే రాని బాధ కాంగ్రెస్ నిజంగా ఒకటే నెలలో ఎట్లా వస్తుందండి? నాకు అర్థం కాదు. కానీ కాంగ్రెస్ ఒకటే నెల పరిపాలిస్తే నిజంగా ఎంత డెవలప్మెంట్ అనేది ఇట్లా ఇరుసుకపడుతుంది ఎట్లా? లేకపోతే మరి ఏమన్నా అలా లంక బిందెలు గిట్ల ఉన్నాయా? లేకపోతే మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రం అప్పచెప్పారా? అక్కడ కేసీఆర్కు 62,000 కోట్ల పైచిలుకుతోని మిగులు బడ్జెట్తో అప్పచెప్తే 6,72,000 కోట్లు అప్పు చేసి అటు కాళేశ్వరం ప్రాజెక్టులో అట్లా ముంచిండు, ఇటు దళిత బంధు పేరుట దళితులను ఇట్లా ముంచిండు, నిజంగా బీసీ బంధు పేరుట బీసీలను మోసం చేసిండు, నిజంగా గొర్రెల స్కీమ్ పేరిట గొర్రెల స్కీమ్ ఇట్లా యాదవ్ బిడ్డలను మోసం చేసిండు. కానీ మరి ఇవన్నీ ఎందుకు గుర్తుకొస్తలేవు? ఇప్పుడు దళితులను ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఏది ఇంకా ఉద్యోగ భృతి అన్నాడు, ఇంకా చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ చాలా ఉన్నాయి కదా, మరి ఇవన్నీ ఎందుకు గుర్తుకొస్తలేవు? బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే నిజంగా ఒక రైతు కష్టపడి కష్టపడి చెమటోడ్చి పండించిన పంటకు నిజంగా ఒక క్వింటాల్ నుండి వడ్ల నుండి ఒక క్వింటాల్ వడ్లు కొంటే నిజంగా 5 నుంచి 10 కిలోలు దళారులు కట్ చేసినప్పుడు ఎక్కడ రైతు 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 కష్టపడలేదా? అవి రైతు పంట కాదా? రైతు నష్టపోలేదు అప్పుడు? అది అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం లేదా? అదంతా ఎవరికి మరి ఆ రైతన్న? ఇప్పుడు మిల్లర్ల పైన, మిల్లర్ల అవినీతి పైన చర్యలు ఎందుకు తీసుకోలే? మిల్లర్లు ఏది తాలు తరుగు పేరుతోని ఒక క్వింటాలకు వడ్ల మీద రైతుల దగ్గర 5 నుంచి 10 కిలోలు కట్ చేసినప్పుడు అన్యాయంగా దోసుకున్నప్పుడు ఎక్కడ పోయింది ఈ మానవత్వం? ఎక్కడ పోయింది అంటున్నా. కరోనా సమయంలో నిజంగా శవాలను కుప్పలెక్క వారేసినప్పుడు, ఏది వాగొడ్డుకు కుప్పలాగా వారేసినప్పుడు నిజంగా పారాసిటమాల్ వేసుకుంటే తగ్గిపోతుందన్న ఒక కేసీఆర్ నిజంగా ఫామ్ హౌస్ నుంచి ఎందుకు బయటకు రాలేకపోయిండు? ఒక ఈటల రాజేందర్ మాత్రమే అప్పుడు ఎందుకు బయట తిరిగిండు?
కేసీఆర్ ఫామ్ హౌస్ నుండి ఎందుకు బయటకు రాలేకపోయిండు? పారాసెటమాల్తో తగ్గిపోద్ది, దానికి అంత పెద్ద విషయం, దానికి అసలు వరి కావాల్సిన విషయం కాదని అప్పుడు సీతక్క నిజంగా దాన్ని ఈజీగా తీసుకోవద్దని చెప్పినప్పుడు, నిజంగా అంత కేర్లెస్గా మాట్లాడినప్పుడు ఆ సీఎం అప్పుడు ఎందుకు బయటకు రాలే కరోనా సమయంలో? అవన్నీ నిజంగా అప్పుడు మానవత్వం లేదా? ఇప్పుడు వచ్చిందా మానవత్వం?
ఇక చూడుర్రి గీ ఫాల్తు ముచ్చట్లు చూడుర్రి, గీ బల్పు మాటలు చూడుర్రి, గీ మదమెక్కిన మాటలు ఒక్కసారి మీరు వినుర్రి. గిదా మనం అనుకున్నది.
మదమెక్కిన మాటలు ఇవ్వలే. తెలంగాణ నిరుద్యోగులకు నిజంగా ఉద్యోగాలు ఇస్తలేరని చెప్తే నిజంగా నిరంజన్ రెడ్డి ఏమన్నాడు? నిరంజన్ రెడ్డి ఏమన్నాడు? నేను వినిపిస్తారు. ఇక మంత్రి నిరంజన్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి, నిజంగా అప్పుడు బీఆర్ఎస్ మంత్రిగా కొనసాగుతున్న వేళ నిజంగా నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు వేయాలని నిలదీస్తున్న వేళ మంత్రి నిరంజన్ రెడ్డి ఏమన్నాడు? నిజంగా బల్పు మాటలు ఇవ్వలే, అహంకారము మాటలు ఇవ్వలే అనేది ఒకసారి తెలంగాణ ప్రజలారా నిజంగా 9.5 సంవత్సరాల కాలంలో అహంకారం ఎవరికి దించిరు తెలంగాణ ప్రజలు, నిజంగా మార్పు కోరుకొని ఎవరికి అధికారం కట్టబెట్టారు అనేది మీరు ఒకసారి గమనించుకోరి. ఒకసారి మంత్రి నిరంజన్ రెడ్డి ఏం మాట్లాడిండు, ఎర్రబెల్లి దయాకర్ రావు ఏం మాట్లాడిండు అనేది నేను వినిపించే ప్రయత్నం చేస్తాను.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో వివిధ కార్యక్రమాలకు హాజరైన మంత్రి నిరంజన్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వటం కుదరదన్నారు. ప్రతి గ్రామంలో
ప్రతి ఒక్కరికి నిజంగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వడం కుదరదని చెప్పిండట. వాస్తవానికి నిజంగా ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వడం కుదురుతుందా కుదరదా అనేది దాని విషయం పక్కకు పెడితే ఈయన అన్న మాటలు ఏంటని ఒకసారి చూద్దాం.
ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, అక్కడ హమాలీ పని దొరుకుతుందన్నారు. వానాకాలం యాసంగి టైంలో 2.5 నెలలు ఉపాధి దొరుకుతుందన్నారు. ఇది కదా ఉపాధి కల్పించడం అంటే అన్నారు. ఉద్యోగాలపై ప్రతిపక్ష నేతలు చేస్తున్న ఆరోపణలకు కౌంటర్
అంటే ఈ ఉపాధి అనేది ఇప్పుడు తెలంగాణ రాకముందు లేదా? వడ్ల కొనుగోలు కేంద్రాలలో ఉపాధి లేదా అంతకుముందు? ఇప్పుడు వడ్ల కొనుగోలు కేంద్రాలు ఇప్పుడు ఓన్లీ కేసీఆర్ వచ్చినాకనే పెట్టిండా? ఐకేపీ సెంటర్లు అంతకుముందు లేవా?
ఇస్తూ చదువుకున్న అందరికీ ఉపాధి ఇవ్వటం ఎలా సాధ్యమవుతుందన్నారు మంత్రి నిరంజన్ రెడ్డి.
కొనుగోలు కేంద్రాల కాడ ప్రతి గ్రామంలో సగటున 100 మందికి పని వచ్చింది. వానాకాలంలో 2-2.5 నెలలు, యాసంగిలో 2-2.5 నెలలు వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకుంటాయి. కొనుగోళ్లలో హమాలి పని చేసుకునేటువంటి వెసులుబాటు ఇలా తెలంగాణలో గ్రామ గ్రామానికి వచ్చింది. ఇంత
ఏ చూడు, హమాలి పని ఏమంటుండంటే ఈయన వర్షాకాలం 2.5 నెలలు, ఎండాకాలం 2.5 నెలలు తన పను తాను చేసుకుంటూ ఏది ఈ ఉపాధి ఇదేది హమాలి పని చేసుకునే వెసులుబాటు తెలంగాణలో ఇవాళ వచ్చిందని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఉద్యోగాలు ఏం హమాలి పని చేసుకుని బతుకురని మాట్లాడుతున్నారు. ఎవరి ఇప్పుడు బల్పు మాటలు ఎవరి? ఇలా బల్పు మాటలు ఎవరి? అహంకారపూరిత మాటలు ఎవరి? ఎవరు మాట్లాడారు ఇప్పుడు? ఇక రంజిత్ రెడ్డి నువ్వే చెప్పాలి మరి.
లోపే గ్యాస్
బంధు పడట్లేదు,
అన్న యువకులు ఆ రోజు మీరు రెచ్చగొట్టుండే
నిజంగా ఇప్పుడు అదే రంజిత్ రెడ్డి మాట్లాడిన మాటలు నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం మాట్లాడినా అనేది కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఇలాంటి ఫేక్ న్యూస్లు అక్కడికి రాని ముచ్చట, ప్రజలకు అక్కడికి రాని విషయాలు నిజంగా పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి మేము పెద్ద పెద్ద డెకరేషన్లు చేసి అందంగా అందంగా అబద్ధాన్ని ప్రజల ముందు రుద్దుతామంటే తెలంగాణ ప్రజలు నిజంగా 9.5 సంవత్సరాలు విసిగిపోయి ఉన్నారు. పరిపాలన చూసి చూసి విసిగిపోయే మార్పు కోరుకున్నారు. 104 స్థానాల నుంచి 39 స్థానాలకు వచ్చిందంటే బీఆర్ఎస్ పార్టీ నిజంగా ఎంత దిగజారిపోయింది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. వారి పరిపాలన ఎట్లుంది, వారి పరిపాలన సౌలభ్యం ఎట్లా కల్పించారు, నిజంగా తెలంగాణ ప్రజలకు ఎంత విరక్తి పుడితే 39 సీట్లకు దిగజారిపోతుంది అనేది ఒకసారి ఆలోచించుకొని నిజంగా కొందరు మిత్రులు ఏం చేస్తూ ఉన్నారంటే జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీని. మీరు ఎంత జాకీలు పెట్టినా వాళ్ళు చేసిన అన్యాయం వాళ్ళ చుట్టూ మెడకు చుట్టుకుంటుంది. 6,72,000 కోట్లు ప్రజల సొమ్ము నిజంగా ప్రజాధనం వృధా చేసిరు. అదే కాకుండా కాంట్రాక్టర్ల పేరిట చాలామంది వాళ్ళ బినామీలకు అప్పచెప్పారు. ఏది ధరణి పేరిట వేల కోట్ల ఎకరాలు, వేల కోట్ల విలువైన భూములు ఎకరాలకు ఎకరాలు వాళ్ళ బినామీల పేరిట కట్టబెట్టారు. ఇది మాట్లాడాలి కదా, ఇది మాట్లాడి ఫేక్ న్యూస్లు ఎంతసేపు ఫేక్ న్యూస్, ఎంతసేపు ఫేక్ న్యూస్ చెప్తామంటే ఇప్పుడు తెల్లారి నుంచే ఫేక్ న్యూస్ చెప్తామంటే ఎవరు నమ్ముతారు? ప్రజలు మార్పు కోరుకునే కదా తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టిర్రు. చూద్దాం, టైం ఇద్దాం. నేనేం కాంగ్రెస్ పార్టీ మనం చుట్టమని చెప్తలేను, ప్రశ్నించొద్దని చెప్తలేను కదా. తప్పు చేస్తే వీళ్ళని ఎవరైనా ప్రజల సొమ్మే కదా, వీళ్ళకి ఇచ్చే జీతాలు కూడా మనయే కదా, ఎవరికి ఇచ్చే జీతాలైనా మనయే కదా. వాళ్ళు తిన్నా అదే సొమ్ము తింటారు, మన వీళ్ళు తిన్నా అదే సొమ్ము కదా.
మీ ఫామ్ హౌజులు ఇల్లు అన్ని కూడా బద్దలు కొట్టేవాళ్ళు. ఇవాళ మాకు 100 రోజులు టైం అడిగిన 100 రోజుల లోపే అన్ని ఇంప్లిమెంట్
రైతు బంధు పడట్లేదు అంటారు. ఇంకా ఇప్పటిదాకా రైతు బంధు పడట్లేదు, మమ్మల్ని
వాస్తవానికి రైతు బంధు పడట్లేదని రైతు బంధు పడట్లేదు అని రైతులు జగదీశ్వర్ రెడ్డి దగ్గరికి వచ్చి నన్ను అడుగుతుండని అంటాడు. ఎవరు? జగదీశ్వర్ రెడ్డి అంటాడు. అన్న వాళ్ళని చెప్పు తీసుకుంటానని అంటాడు. అంటే జగదీశ్వర్ రెడ్డి అంటానని అంటే ఆయనను చెప్పు తీసుకోవటమని ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ విలేకరికి చెప్తాడు మంత్రి.
అడుగుతున్నారని జగదీష్ రెడ్డి అంటున్నారు.
అన్నవారిని మీరు చెప్పుతో కొట్టండి, అంత ధైర్యం లేకపోతే బుద్ధిగా ప్రశ్నించండి. మీరు దళితులు ముఖ్యమంత్రి అన్ని కూడా బద్దలు కొట్టేవాళ్ళు. ఇవాళ మాకు 100 రోజులు టైం అడిగిన 100 రోజుల లోపే అన్ని ఇంప్లిమెంట్
రైతు బంధు పడట్లేదు అంటారు. ఇంకా ఇప్పటిదాకా రైతు బంధు పడట్లేదు, మమ్మల్ని అడుగుతున్నారని జగదీష్ రెడ్డి అంటున్నారు.
అన్నవారిని మీరు చెప్పుతో కొట్టండి, అంత ధైర్యం లేకపోతే బుద్ధిగా ప్రశ్నించండి. మీరు దళితులు ముఖ్యమంత్రి.
అంటారు. ఇంకా
ఏమంటుండంటే అన్నవారిని నిజంగా రైతు బంధు వాళ్ళేది అంటుర్రని మా దగ్గరికి వస్తుర్రని అంటుండు అని జగదీశ్వర్ రెడ్డి అంటుండని అన్నాడు. అన్నవారిని చెప్పు తీసుకొని కొట్టండి అని మంత్రి అన్నారు. దానికి దాన్ని పెద్ద ఇష్యూ చేసి ఏదో పెద్ద పేపర్లలో ఇప్పుడు నిజంగా మేము చెప్తే ఇంటారు కదా అని ప్రజలు, తెలంగాణ ప్రజలు ఏం అమాయకులు గారు, అబద్ధానికి నిజానికి తేడా తెలియని అమాయకులు అయితే కాదు. ఇన్ని రోజులు తెలంగాణ ప్రజలను మోసం చేస్తేనే కేసీఆర్ని బొందబెట్టారు. ఇట్లా మోసపూరిత హామీలు ఇస్తేనే మోసంగా మాటలు మాట్లాడితేనే ఆ హామీలను పక్కకు పెట్టి మోసపూరిత మాటలు నేర్పినందుకే కేసీఆర్ను పక్కకు నెట్టేసారు.
ఇక వీళ్ళు లెక్కన ఎవరైనా కంతే, కాకపోతే నిజాలు మాట్లాడాలి. నిజాలు మాట్లాడి నిజంగా ఏం జరిగింది. ఓ మంత్రి అంటాడు, ఓ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఏమంటాడు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, బీర్ సీసాలు అమ్ముకోమనిలే, తెలంగాణ పంచాయతీ కార్యదర్శులకు బీర్ సీసాలు అమ్ముకునేంత పెద్ద పని ఏముందని అన్నాడా లేదా? ఇది వాస్తవం కాదా? బల్పు మాటలు పకర్ మాటలు ఇవ్వాలి. అప్పుడున్న బీఆర్ఎస్ నాయకులయ్యా, ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులయ్యా? వాళ్ళు మర్యాదగా పరిపాలన, నిజంగా పరిపాలన ఎట్లా తీసుకుపోవాలి, ఇప్పుడు అధికారం ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ఎట్లా వినియోగించుకొని నిజంగా ప్రభుత్వాన్ని ఎట్లా, ఈ రాష్ట్రాన్ని ఎట్లా మెరుగుపరచాలి, నిజంగా 6,72,000 కోట్లు ఇంకా అప్పు పెరగకుండా, ఇప్పుడు వాస్తవానికి చెప్పాలంటే కేసీఆర్ తెచ్చిన అప్పులు మిత్తిలే కట్టడానికి నిజంగా ఏది అప్పు చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. మీ కాళేశ్వరం అంటారా, కాళేశ్వరం ప్రాజెక్టు సంగతి ఒకసారి వినిపిస్తాం మీకు ఏందన్నది. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు అంటారు కదా, పెద్ద చక్కదిద్దినట్టు, అసలు వాస్తవానికి అది భారమా లేకపోతే పెను భారమా అన్నది ఒకసారి తెలుసుకుందాం.
ఎవరు కాళేశ్వరం కింద పంటలు వండలేదు అన్నది చల్ అంతా జూటా మాటలు. మామూలు పంటలు కాదు, పైసల పంటే వండింది. కాకుంటే కాంట్రాక్టర్లకు ఒక్క మోటార్ కొనడానికి 2,50,00,000 సర్కారు ఇస్తే వాళ్ళు BHEL కంపెనీకి కట్టింది ఉత్త 60 లక్షలు.
చూసిరా, 60 లక్షల మోటార్కు అంత రేటు,
ఒక్కదాని మీదనే 1,95,00,000 రూపాయలు మిగిలిన.
ఒక్క దాని మీదనే 1,95,00,000 మిగిలినాయట ఒక మోటార్ వినా. అది అంతే ఇవ్వాలి వీళ్ళు. ఈ నాయకులంతా కష్టపడి, ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులంతా కష్టపడి కొన్నారా? కష్టపడి చెమటోర్చి సంపాదించిన సొమ్ము ఇదంతా, పేద ప్రజల సొమ్ము, ప్రతి పేదోడి మీద ట్యాక్స్తో వసూలు చేసిన సొమ్ము ఇదంతా. దీని గురించి అడగాలి.
అన్నింటికి తీసుకుంటే 7,200 కోట్లు ఇస్తే కట్టింది 1,600 కోట్లు, మిగిలింది 5,000 కోట్లు. మేం కాదు, సర్కారు ఆమ్దాని ఖర్చుల లెక్కలు బయట
ఇది ఏది కాగ్ నివేదిక, ఇది ఇచ్చింది వాళ్ళు ఆషామాషి కాదు, కాగ్ నివేదిక చెప్పింది కాళేశ్వరం కథలు.
కాగిచ్చిన రిపోర్ట్ ఇది. ఇంకా గమ్మత్తేందంటే ఈ మోటార్లు నడిచినా నడచకున్నా ఏడాదికి 1,300 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ కరెంటు బిల్లు.
ఏడాదికి 1,300 కోట్లు ఈ మోటార్లు నడిచిన నడకున్న ఏడాదికి 1,300 కోట్లు ఫిక్స్డ్ కరెంటు బిల్లు కట్టాలన్నట. అర్థమవుతుందా అప్పు ఎక్కడ పడుతుంది అన్నది? ఒకవేళ నిజంగా వాతావరణం మంచిగుండి వాతావరణం అనుకూలించి నిజంగా వర్షాలు పడ్డ సకాలంలో వర్షాలు పడ్డా కానీ నిజంగా మాకు వాటర్ అవసరం లేదు అనుకున్నా కానీ 1,300 కోట్లు కరెంటు బిల్లు కట్టాలి. తెలంగాణ ప్రజలపైన భారం మోపారు. ఇది ఒక ప్రాజెక్టు కడుతురంటే ఇది వెనక ముందు ఆలోచించకుండా కమిషన్ల కోసం కడితే గిట్నే ఉంటుంది. 1,300 కోట్లు ఎవరు కట్టాలి? మనమే కట్టాలి. మళ్ళీ దీని గురించి మాట్లాడాలి.
కట్టాలి పతేడు. మన కళ్ళు బయలుగమ్మే. ఇంకో ముచ్చట ఏంటంటే సుక్క నీళ్ళు ఎత్తిపోయకున్నా ఏడాదికి 16,000 కోట్లు కట్టవలసిందే లోన్లకి.
లోన్ల కింద అసలు కాళేశ్వరం ప్రాజెక్టు కింద 16,000 కోట్లు కట్టాలి లోన్ల కిందకి. సుక్క నీళ్ళు ఎత్తిపోయకున్నా కరెంటు బిల్లు కట్టాలి 1,300 కోట్లు, 16,000 కోట్లు నిజంగా ఇది ఏది లోన్ల కింద కట్టాలి. మన అప్పు ఏంటంటే కాళేశ్వరం, నీకు ఇంకో విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు కింద 3 పంటలు పండుతాయని అక్కడ కేసీఆర్ నిజంగా అప్పు తెచ్చి అక్కడ చెప్పిండు. ఆ పంట తీసుకొచ్చిన పైసలు 3 పంటలు పండుతాయి, 3 పంటల కింద ఆ పైసలు ఏవైతుంటే మేము అప్పు కట్టి ఆ పైసలు అప్పు కట్టి మేము అప్పు తీర్చేస్తాం అని చెప్పిండు. ఇవన్నీ గీ నిజాలు చెప్పాలి ప్రజలకు.
మిత్తిలు, కరెంటు బిల్లులు, మెయింటెనెన్స్ పేరు మీద ఈ కిత్తకు 25,000 కోట్లు చదివియాలి. మన బడ్జెట్ లో 100కి 20 రూపాయలు దీనికే పెట్టాలన్నట్టు. సిమిటి స్టీల్ రేటు పెరిగిందని 1300 కోట్ల రూపాయలు బిల్లులు ఎక్కువ రాసిరట.
స్టీల్ రేటు పెరిగిందని 1300 కోట్లు.
రూపాయి ఖర్చు పెడితే రూపాయిన్నర లాభం రావాలి అనుకుంటాం, కానీ కాళేశ్వరం ప్రాజెక్టుల కోట్లు చదివియాలి. మన బడ్జెట్ లో 100కి 20 రూపాయలు దీనికే పెట్టాలన్నట్టు. సిమిటి స్టీల్ రేటు పెరిగిందని 1300 కోట్ల రూపాయలు బిల్లులు ఎక్కువ రాసి
సిమిటి స్టీల్ రేటు పెరిగిందని 1300 కోట్లు ఎక్కువ రాసిరట బిల్లు. కోట్ల కోట్లు. నిజంగా కోట్లని ఎక్కడికైనా ఎవని ఇంట్లోకైనా మరి ఈ పేదోడు ఎవడన్నా బతికిండా కాంట్రాక్టర్ పట్టుకొని ఇన్ని కోట్లు పెట్టి కట్టిన ప్రాజెక్టు మరి ఎందుకు కూలిపోయింది? గివ్వాడుగాలే. అన్ని ఫేక్ ముచ్చట్లు. ఎవరికక్కడికి వస్తాయా ఇవి ముచ్చట్లు? వేల కోట్లు. ఇప్పుడు 62,000 కోట్ల మిగులు బడ్జెట్తో ఇచ్చిన తెలంగాణ నిజంగా 6,72,000 కోట్లు అప్పెక్కడైంది. అసలు ఎందుకు నిజంగా ఈ ప్రాజెక్టులన్నీ కట్టి మరి దేనికి ఉపయోగపడుతుంది? ఈ నాగార్జున సాగర్ ఎందుకు కూలలే మరి? ఇప్పుడు అంతమందికి ఉపయోగపడుతున్న నాగార్జున సాగర్ ఎందుకు కూలలే? అసలు వాస్తవానికి ఈ నాగార్జున సాగర్ ఇప్పుడు శ్రీరామ్ సాగర్ కాలువనే వస్తున్నాయి వాటర్. ఇప్పుడు ఖమ్మం దాకా పోయేది కూడా శ్రీరామ్ సాగరే, ఎస్ఆర్ఎస్పి కాలువనే. ఈయన మాట్లాడతాడు. అరే మాట్లాడితే మాట్లాడాలి, కానీ నిజాలు మాట్లాడాలి. ప్రజలకు ఏంటంటే నిజాలు చెప్పాలి. ఇప్పుడు ఎట్లా మనం చెప్తుంటారు, లేకపోతే మనం ఏదైనా చెప్పగలుగుతామంటే ఇక ఏం చెప్పలేరు, మీ ప్రజలే బుద్ధి చెప్తారు. ఈయన మళ్ళీ తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడతాడు.
10 పేజీల డంపున్నది ఆయన, తక్కువేం లేదు. ఎన్నికల టైంలో 10 పేజీల డంపున్నది ఆయన. రైతు బంధు ఇంకెప్పుడు ఇస్తారని రైతులు అడుగుతుండడంపై ఇటీవల కాంగ్రెస్ ప్రచార కమిటీ అది పోయిందయ్యా. ఆయనని ఎందుకు హైలైట్ చేస్తారో నాకు అర్థమవుతలేదు. ఆయన ప్రశ్నించ
తీన్మార్ మల్లన్న హైలైట్ చేసేది మీరు. అసలు కావాలని మీరు కొందరు యూట్యూబ్ ఛానళ్ళు అసలు కక్ష కట్టినట్టు కట్టి నిజంగా అసలు వ్యూస్ కోసమా లేకపోతే దేనికోసమో నాకు అర్థం కాని విషయం. కానీ తీన్మార్ మల్లన్న ఏం అధికారం ఉన్నదని తీన్మార్ మల్లన్న ప్రశ్నిస్తారు. ఈయన అంటాడు మళ్ళా షార్ట్ లైట్ ఛానళ్ళకు ఇట్లా వీడియోలు చేసుకుంటాయా అంటే, మరి యూట్యూబ్ ఛానల్లో నువ్వు యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెడతాను వీడియోలు? ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ నేను ఇంకో యూట్యూబ్ ఛానల్ అయినా ఎందుకు టార్గెట్ చేస్తాను మరి? నిజాలు చెప్పాలి, వాస్తవం చెప్పుకో. ఇప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ అయినా తప్పు చెప్తే ఎవరు వినా చెప్పు, కానీ ఇది వాస్తవం లేకుండా
అంటే ప్రజల పక్షాన ఉంటే అందరినీ అన్ని ఛానళ్ళను టార్గెట్ చేసుకుంటా ఊపుకుంటుండ ఆయన. ఆయన యొక్క ఏమంటారు, ఆయన అనుచర వర్గం మొత్తం అదే చేస్తుంది.
ఈయన అనుచర వర్గం అంట. తీన్మార్ మల్లన్నకు అనుచర వర్గం అంటే టార్గెట్ చేసే అంత నిజంగా వాళ్ళు ఇట్లా టార్గెట్ చేస్తే నిజంగా రాష్ట్రంలో ప్రతి గ్రామానికి ఉన్నది తీన్మార్ మల్లన్నకు, కానీ తట్టుకోలేరు. వాస్తవానికి నిజాలు చెప్పమన్నందుకే మీకు ఇంత కాలుతుంది మరి, ఎందుకో నాకు అర్థం కాని పరిస్థితి. చాలామంది జర్నలిస్ట్ మిత్రులు ఏమంటున్నారంటే, నిజంగా మేము అందమైన స్క్రీన్లు పెట్టి అందమైన డెకరేషన్ చేసి అందమైన కథలు చెప్పి అందమైన అబద్ధాలు చెప్తాం తెలంగాణ ప్రజలకంటే నమ్మే పరిస్థితి కాదు. ఆ పాత రోజులు వేనాయి. ఎందుకంటే నిజాలు చెప్పేటోడు ఆ నిజాలు చెప్పేటోనికి చిన్న గుడిసి ఉన్నా కానీ వెనకేదో మ్యాట్ వేసుకొని అయినా చెప్తాడు. అందమైన పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి అందమైన స్క్రీన్లు పెట్టి నిజంగా అందమైన స్టూడియోలు డెకరేషన్ చేసుకొని లక్షల లక్షల పెట్టుబడి పెట్టి మేము అందమైన అబద్ధం తెలంగాణ ప్రజలకు చెప్పి నిరూపిస్తాం, అదే అబద్ధాన్ని నిజమని నిరూపిస్తామంటే తెలంగాణ ప్రజలు వినడానికి సిద్ధంగా లేరు, నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి చాలామంది జర్నలిస్టులు. ఎందుకంటే ఆ తెలంగాణ ప్రజలు అహంకారం, డబ్బు అహంకారం ఒక్కొక్కడు ఉన్నా కానీ తిరిగి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసారు. అహంకారం వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసారు, డబ్బు వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసారు. ఎన్ని కోట్లు పెట్టినా గెలవని పరిస్థితి వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి. ఎందుకు వచ్చింది? అందుకే డబ్బు అహంకారం అనేది పనిచేయనప్పుడే నిజంగా ప్రజలు గెలుస్తుందా గెలవదా, నిజంగా అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా, లేకపోతే నిజంగా ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే పార్టీ ఏది ఉందని అసలు ప్రజలు కాదు, కొంతమంది నాయకులలో కూడా ఇప్పటికిప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీ వస్తుందా అని డౌట్ కోతే ఉన్నారు. కానీ ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చారు? 104 స్థానాల నుంచి 39 స్థానాలకు పడగొట్టారు. అది ప్రజా తీర్పు అంటే అట్లుంటుంది. దాన్ని చిరసావించి నిజంగా దాన్ని అనుసరించుకొని దాన్ని విశ్వాసంగా ఇచ్చారు, ప్రజలు విశ్వాసంగా ఇచ్చారు కాబట్టి దాన్ని మనం కంపల్సరీగా నమ్మాలి. దానికి ఒక గౌరవప్రదమైన విలువ ఇచ్చి నిజంగా కాపాడాలి. ఇప్పుడు ప్రజలు ఇచ్చారు తీర్పు, దాన్ని ఎట్లా అంటే దాన్ని ఆస్వాదించాలి కంపల్సరీ. కానీ ఒకటే నెలకు ఏమో మునిగిపోయినవి ఎందుకు, ఎవరు ఇప్పుడు ఏ నినాదం వెనుక ఎవరు స్వార్థం ఉందో తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఈ ప్రజల్ని ఏదో నమ్మిస్తామంటే కలవది, ఇది కలవని ముచ్చట. ఇక అది తెలుసుకొని మాట్లాడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా నిజం అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి.